మెదక్ ఏడుపాయల వనదుర్గాదేవిని cmrevanth reddy దర్శించుకున్నారు. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన సీఎం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సీఎం వెంట మంత్రులు కొండా సురేఖ, పొంగులేటి సహా పలువురు ఉన్నారు. ముప్పై ఐదు కోట్ల రూపాయలతో ఏడుపాయల ఆలయ అభివృద్ధి చేయనున్నట్లు తెలిపారు. మెదక్లో పలు అభివృద్ధి పనులకు ఏడు వందల యాభై కోట్ల రూపాయల నిధులు కేటాయించనున్నట్లు తెలిపారు. అనంతరం క్రిస్మస్ పర్వదిన సందర్భంగా మెదక్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనల కార్యక్రమంలో పాల్గొన్నారు. కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ను సినీ ప్రముఖులు పరామర్శించారు. నిర్మాతలు దిల్ రాజు, అల్లు అరవింద్ శ్రీతేజ్ను పరామర్శించి రేవతి కుటుంబానికి రెండు కోట్ల సాయం అందించారు. అల్లు అర్జున్ కోటి రూపాయలు, మైత్రి మూవీస్ యాభై లక్షలు, దర్శకుడు సుకుమార్ యాభై లక్షలు అందించారు. శ్రీతేజ్ కోలుకుంటున్నాడని, వెంటిలేటర్ తీసేశారని అల్లు అరవింద్ తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డిని కలిసి మాట్లాడనున్నట్లు దిల్ రాజు తెలిపారు. అదానితో చేసుకున్న ఒప్పందంపై కీలక వ్యాఖ్యలు చేశారు రేవంత్ రెడ్డి. అదాని పెట్టుబడులను వెంటనే రద్దు చేయడం సాధ్యం కాదని తెలిపారు. గత ప్రభుత్వం చేసుకున్న ఒప్పందాలను సింగిల్ స్ట్రోక్ తో రద్దు చేసే పరిస్థితి ఉండదని అన్నారు. మోదీ ప్రధాని అయ్యాక ప్రైవేటు వ్యక్తుల పెట్టుబడులు పెరిగాయని హాట్ కామెంట్ చేశారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఢిల్లీలో వరుస సమావేశాలతో బిజీ బిజీగా ఉన్నారు. భారత మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి సందర్భంగా ఢిల్లీలోనే సదైవ్ అటల్ వద్ద చంద్రబాబు నివాళులు అర్పించారు. బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారి నివాసంలో ఎన్డీఏ నేతలు సమావేశంలో పాల్గొన్నారు. అనంతరం ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. ఏపీకి సంబంధించిన పలు కీలక ప్రాజెక్టుల గురించి, అభివృద్ధి కార్యక్రమాలపై చర్చిస్తున్నట్లు సమాచారం. ఖమ్మం జిల్లా మదిర మండలం బయ్యారం గ్రామంలోని చర్చిలో రాష్ట్ర డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి క్రైస్తవ సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనపై సోషల్ మీడియాలో ఎవరైనా తప్పుడు సమాచారం పోస్టు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హైదరాబాద్ పోలీసులు హెచ్చరించారు. ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేశారు. ప్రజలను అపోహలకు గురి చేసేలా వీడియోలు పోస్టు చేస్తే చర్యలు తీసుకుంటామన్నారు. అల్లు అర్జున్ రాకముందే తొక్కిసలాట జరిగినట్లు కొందరు తప్పుడు వీడియోలు పోస్టు చేసిన అంశం తమ దృష్టికి వచ్చిందని తెలిపారు. ఉద్దేశపూర్వకంగా పోలీస్ శాఖను బద్నాం చేసేలా తప్పుడు పోస్టులు పెడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని టీపీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ క్రైస్తవులకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రేమ, త్యాగం, దాతృత్వం, కరుణ కలయికే జీవితమని మానవాళికి క్రీస్తు మహోన్నత సందేశం ఇచ్చారని అన్నారు. మానవాళిని సత్యపదం వైపు నడిపించేలా క్రీస్తు మార్గం నిర్దేశించారని, క్రీస్తు బోధించిన శాంతి, సహనం, ఔదార్యం ఆచరణీయమైనవని అన్నారు.
తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కాళేశ్వరంలో వచ్చే ఏడాది మేలో జరిగే సరస్వతి పురస్కారాలను ఘనంగా నిర్వహిస్తామని మంత్రి శ్రీధర్ బాబు పేర్కొన్నారు. భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండల కేంద్రంలో కాళేశ్వర దేవస్థాన స్వాగత అర్చిగేట్ నిర్మాణానికి ముప్పై ఏడు లక్షల రూపాయలతో చేపట్టిన పనులకు మంత్రి భూమి పూజ చేశారు. సరస్వతి పుష్కరాల ఏర్పాట్లపై ఇటీవల మంత్రి కొండా సురేఖ ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం నిర్వహించినట్లు మంత్రి తెలిపారు. భక్తులకు మెరుగైన వసతులు, సదుపాయాల కల్పనకు రూపకల్పన చేసినట్లు తెలిపారు. హైదరాబాద్ కాచిగూడ డివిజన్లో బీజేపీ ఆధ్వర్యంలో బీజేపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పండ్ల పంపిణీ చేశారు. అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి సందర్భంగా శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా పండ్లను పంపిణీ చేసిన అనంతరం పారిశుద్ధ్య కార్మికులను సన్మానించారు. వారి సేవలను కొనియాడారు. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి కోర్టు ప్రాంగణంలో జ్యుడిషియల్ ఈ సేవా కేంద్రం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయమూర్తి D Rajesh Babu, Kalwakurthy senior civil judge Sridevi, junior civil న్యాయమూర్తి కావ్య పాల్గొన్నారు. రాష్ట్ర హైకోర్టు ఆదేశానుసారం ఈరోజు జ్యుడిషియల్ ఈ కేంద్రాన్ని ప్రారంభిస్తున్నట్లు జిల్లా జడ్జి రాజేష్ బాబు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా వర్చువల్ గా ప్రారంభిస్తున్న ఈ సందర్భంగా నేడు కల్వకుర్తిలో ప్రారంభించామని, న్యాయ విభాగంలో కూడా పేపర్లెస్ కోర్టు నిర్వహణలో భాగంగా ఈ సేవా కేంద్రాన్ని ప్రారంభిస్తున్నారన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుడు రాధాకిషన్ రావుకు హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఆయన మామ అంత్యక్రియలో పాల్గొనేందుకు గాను ఇవాల్టి నుంచి ఇరవై ఎనిమిదవ సాయంత్రం ఐదు గంటల వరకు ఎస్కార్ట్ బెయిల్ ఇచ్చింది. కుటుంబ సభ్యులను, సమీప బంధువులను కలవడానికి రాధాకిషన్ రావును అనుమతించాలని, అంత్యక్రియలు, ఇతర కార్యక్రమాలకు ఎస్కార్ట్ సిబ్బంది ఆటంకాలు కలిగించకూడదని మధ్యంతర బెయిల్ ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. జస్టిస్ కె సుజనా ధర్మాసనం ఈ మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. అటల్ బిహారీ వాజ్పేయి ఆలోచనలు ఈ దేశానికి ఎంతో అవసరమని బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి అన్నారు. వాజ్పేయి శత జయంతి సందర్భంగా కడపలోని అప్సర సర్కిల్ సమీపంలో ఆయన విగ్రహాన్ని ఆదినారాయణ రెడ్డి ఆవిష్కరించారు. అటల్ బిహారీ వాజ్పేయి దేశానికి అద్భుతమైన పరిపాలన అందించారన్నారు. ఆయన పరిపాలన కాలంలో తీసుకున్న నిర్ణయాలు ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని అత్యున్నతంగా నిలబెట్టాయని ఆదినారాయణ రెడ్డి అన్నారు. అలాంటి నాయకుల్ని నేటి తరం రాజకీయ నాయకులు ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. కాంగ్రెస్ పై బండి సంజయ్ ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ అబద్దాలు ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. అంబేద్కర్ ను కాంగ్రెస్ అవమానించిందన్నారు. వాజ్పేయి జయంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించారు బండి సంజయ్. భారతదేశ వైభవాన్ని ప్రపంచానికి చాటిన మహనీయుడు వాజ్పేయి అని బండి సంజయ్ తెలిపారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం ప్రయాణ ప్రాంగణాన్ని మంత్రి శ్రీధర్ బాబు పరిశీలించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు నాటి ప్రయాణ ప్రాంగణం స్థానంలో నూతన నిర్మాణాలు చేపట్టాలని స్థానికులు మంత్రిని కోరారు. రాబోయే సరస్వతి పుష్కరాల వరకు ప్రయాణ ప్రాంగణం నుంచి ప్రభుత్వ పాఠశాల వరకు ప్రధాన రహదారి విస్తరణ చేపట్టాలని, పల్లె ప్రగతి వనం స్థానంలో వారసంత ఏర్పాటు చేయాలని, ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి పక్కా భవనం కావాలని మంత్రికి వివరించారు. మంత్రి సానుకూలంగా స్పందించి కార్యాచరణ చేపడదామన్నారు.
భారత జాతి గర్వించదగిన నేత వాజ్పేయి అని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. వాజ్పేయి శత జయంతి సందర్భంగా ఢిల్లీలో ఆయనకు నివాళులు అర్పించారు. దేశం గురించి వాజ్పేయి ఆలోచించే తీరు విలక్షణమైనదని తెలిపారు. ఆయన దూరదృష్టి కారణంగానే నేడు మన దేశం ప్రపంచ దేశాలతో పోటీ పడుతున్నదని చంద్రబాబు తెలిపారు. శేర్లింగంపల్లి నియోజకవర్గం హైదర్ నగర్ నిజాంపేట్ రోడ్డులో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు నందమూరి సుహాసిని పాల్గొని ప్రభుత్వం నమోదు గురించి, సభ్యత్వం నమోదు చేసుకున్న వారికి కలిగే ప్రయోజనాలు వివరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కొడాలి రవి తదితర నాయకులు పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్స్ ప్రైవేటీకరణలో భాగంగా ప్లాంట్కు చెందిన ఒక యూనిట్ ప్రైవేటీకరణకు రంగం సిద్ధం చేసింది. స్టీల్ ప్లాంట్స్ కు చెందిన అగ్నిమాపక కేంద్రం నడిపే బాధ్యతను ప్రైవేట్ సంస్థలకు అప్పగించేందుకు మొదటి అడుగు పడింది. ఇందుకు సంబంధించి ఉక్కు యాజమాన్యం ఆసక్తి వ్యక్తీకరణకు దరఖాస్తులు ఆహ్వానించింది. స్టీల్ ప్లాంట్స్ కు చెందిన పలు కీలక విభాగాల్లో అగ్నిమాపక సేవలు అందించడానికి ఆసక్తి ఉన్నవారు సంప్రదించాలని కోరింది. అదేవిధంగా administration building, hospitality services, L and T C, township పాఠశాలలు, బ్యాంకులు, పోస్టాఫీస్, పబ్లిక్ బిల్డింగ్లలో జరిగే అగ్ని ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకోవాల్సి ఉందని నోటిఫికేషన్లో పేర్కొంది. అతి ఉష్ణోగ్రతల్లో ఇరవై నాలుగు గంటలు సేవలు అందించడానికి సిద్ధంగా ఉండాలని సూచించింది. కడప జిల్లా పులివెందులలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చర్చిలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. టీటీడీ పాలక మండలి నిర్ణయాలను స్వాగతిస్తున్నామని జనసేన పార్టీ తిరుపతి నియోజకవర్గ ఇన్ఛార్జి కిరణ్ రాయల్ అన్నారు. సామాన్య భక్తులకు ఉపయోగపడే నిర్ణయాలను టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు తీసుకుంటున్నారని, తిరుమలలో సామాన్య భక్తుల కోసం మరిన్ని సౌకర్యాలు కల్పిస్తామని ప్రకటించడాన్ని స్వాగతిస్తున్నామని తెలిపారు. వైసీపీ హయాంలో తిరుమలలో గదుల కోసం వసూలు చేసిన అడ్వాన్స్ డబ్బులు తిరిగి భక్తులకు అందలేదని, భక్తులు గదుల కోసం ఇచ్చిన అడ్వాన్స్ డబ్బులు మొత్తం జగన్ ఖాతాల్లోకి వెళ్లాయని ఆరోపించారు. వైసీపీ హయాంలో జరిగిన గదుల కుంభకోణంపై కమిటీ వేసి విచారించాలని ఆయన కోరారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఎల్లుండి ఉదయం పది గంటలకు విచారణకు రావాలని నోటీసులో పేర్కొన్నారు. బంజారాహిల్స్ సీఐ విధులకు ఆటంకం కలిగించారని కౌశిక్ రెడ్డికి నోటీసులు జారీ చేసినట్లు తెలుస్తోంది. పార్వతీపురం మన్యం జిల్లా గురుగుబిల్లి మండలం సుంకి వద్ద ఏనుగులు హల్చల్ చేశాయి. పార్వతీపురం పాలకొండ రహదారిపైకి ఏనుగులు వచ్చాయి. దీంతో పది నిమిషాల పాటు వాహనాలు నిలిచిపోయాయి. ఏనుగులు పంటలను ధ్వంసం చేశాయని, వ్యవసాయ బోర్లు, పైపులు కూడా ధ్వంసం చేశాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏనుగులను అడవికి తరలించాలని రైతులు అధికారులను వేడుకుంటున్నారు.
పవిత్రమైన క్రిస్మస్ సందర్భంగా నెల్లూరు నగరం కపాడిపాలెంలోని రోమన్ క్యాథలిక్ చర్చిలో ఆరాధన వేడుకలు ఘనంగా ప్రారంభించారు. ఈ వేడుకలకు రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తన కుమార్తె శరణి, వక్ఫ్ బోర్డు చైర్మన్ అజీజ్ కలిసి హాజరయ్యారు. చర్చిలో జరిగిన ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్నారు. బిషప్ ద్వారా వారు ప్రత్యేక ఆశీర్వాదాలు అందుకున్నారు. ఈ ఆరాధన వేడుకలకు పెద్ద సంఖ్యలో క్రిస్టియన్ సోదరి సోదరులు హాజరయ్యారు. మంత్రి నారాయణ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. యేసుక్రీస్తు చూపిన శాంతి మార్గంలో అందరూ నడవాలని, జిల్లాతో పాటు రాష్ట్ర ప్రజలపై ప్రభువు దీవెనలు ఉండాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని మంత్రి ఆకాంక్షించారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలంలో ఆదివాసీ భవన్లో కుట్టు మిషన్లను పంపిణీ చేశారు. జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పేద ఆదివాసీ మహిళలకు చేతన ఫౌండేషన్ సహకారంతో ఉచితంగా ముప్పై ఐదు కుట్టు మిషన్లను పంపిణీ చేయడం జరిగింది. ఆదివాసీ ప్రజల అభివృద్ధికి పోలీస్ శాఖ ఎప్పుడు అండగా ఉంటుందని జిల్లా కలెక్టర్తో సంప్రదించి హాస్టల్స్ లేదా స్కూళ్లలో విద్యార్థులకు యూనిఫామ్ కుట్టే విధంగా వీరికి జీవన ఉపాధి కలిగేలా చూస్తామని తెలియజేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని ఆసియాలో అతిపెద్ద చర్చిలలో ఒకటైన సెయింట్ అండ్రూస్ సిఎస్ఐ చర్చిలో క్రిస్మస్ సోదరులు అర్ధరాత్రి నుంచి ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా యేసుక్రీస్తు ఆరాధనలతో పాటలతో ఆనందంగా ప్రార్థనలు నిర్వహించి చర్చిలో యేసు బోధనలు చేశారు. మానవాళి రక్షణ కోసం వారిని పరిశుద్ధులను చేయుట కోసం యేసుక్రీస్తు భూమి మీదకు వచ్చిన రోజుగా క్రిస్మస్ వేడుకను జరుపుకోవడం జరుగుతుందని, ప్రజలంతా యేసుక్రీస్తు అడుగుజాడల్లో నడవాలని, శాంతికి రూపం యేసుక్రీస్తు అని, యేసుక్రీస్తు మార్గంలో నడుస్తూ ప్రజలంతా ప్రపంచ శాంతికి పాటుపడాలని బోధకులు సందేశాన్నిచ్చారు. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలం అంబాల గ్రామంలో హుజూరాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జి ఒడితల ప్రణవ్ బాబు సమక్షంలో గునపర్తి, నేరెళ్ల, అంబాల, శ్రీరాములపల్లి గ్రామాలకు చెందిన బీఆర్ఎస్, బీజేపీ కార్యకర్తలు భారీగా కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాల ఫలాలను ఇంటింటికి చేరవేయడంలో కృషి చేస్తానని, మన ఊరు మన కాంగ్రెస్ పేరిట నియోజకవర్గంలో అందరికీ అందుబాటులో ఉంటానని ప్రణవ్ అన్నారు. పార్టీని బలోపేతం చేసేందుకు కృషి చేస్తానని అన్నారు. దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు A P fibre net corporation shock ఇచ్చింది. నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వం నుంచి నిధులు పొందడంపై నోటీసులు జారీ చేసింది. తీసుకున్న మొత్తం తిరిగి ఇచ్చేయాలని డెడ్లైన్ విధించింది. సినిమా విషయంలో ఏపీ ఫైబర్ నెట్ వర్మకు నోటీసులు పంపించింది. గత ప్రభుత్వ హయాంలో కోటి పదిహేను లక్షల రూపాయలు అక్రమంగా చెల్లించారని, పదిహేను రోజుల్లో వడ్డీతో సహా మొత్తం అమౌంట్ చెల్లించాలంటూ నోటీసులో పేర్కొంది. మొత్తం అమౌంట్ చెల్లించకపోతే కేసు నమోదుకు ఫైబర్ నెట్ రంగం సిద్ధం చేసింది. సంధ్యా థియేటర్ ఘటన నేపథ్యంలో మా అసోసియేషన్ అధ్యక్షుడు మంచు విష్ణు కీలక ప్రకటన విడుదల చేశారు. ప్రభుత్వాల మద్దతుతోనే చిత్ర పరిశ్రమ ఎదిగిందన్నారు. హైదరాబాద్లో తెలుగు సినీ పరిశ్రమ స్థిరపడడానికి అప్పటి సీఎం చెన్నారెడ్డి ప్రోత్సాహం ఎంతో ఉందని తెలిపారు. ప్రతి ప్రభుత్వంతో పరిశ్రమ సత్సంబంధాలు కొనసాగిస్తోందని, ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో సున్నితమైన విషయాలపై మా సభ్యులు స్పందించొద్దని రిక్వెస్ట్ చేశారు. సభ్యులు ఎవరికి వారు తమ తమ వ్యక్తిగత అభిప్రాయాలు చెప్పకపోవడమే మంచిదని అభిప్రాయపడ్డారు. ఇటీవల జరిగిన ఘటనలపై చట్టం తన పని తాను చేస్తోందని వెల్లడించారు.
విజయవాడలో పోలీసులు విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. హెల్మెట్, పెండింగ్ ట్రాఫిక్ చలాన్లపై నగరంలో తనిఖీలు చేపట్టారు. పెండింగ్ చలాన్స్ చెల్లించకపోతే నగరంలో ఇకపై వెహికల్ సీజ్ చేయనున్నట్టు తెలిపారు పోలీసులు. రోడ్లపైకి వచ్చినప్పుడు హెల్మెట్ తప్పనిసరిగా పెట్టుకోవాలని పోలీసులు హెచ్చరించారు. హెల్మెట్ ధరించిన వేల వెయ్యి తొమ్మిది వందల నలభై ఐదు మంది నుంచి ఏడు లక్షల వెయ్యి ఎనిమిది వందల పదిహేను రుసుములు పోలీసులు కలెక్ట్ చేశారు. ములుగు జిల్లాలో అకాల వర్షానికి వడ్ల రాశులు తడిసి ముద్దయ్యాయి. బాధం లేక క్వాంటాలు అవ్వక పదిహేను రోజులుగా కళ్లాల్లోనే నిల్వ ఉన్న ధాన్యం వర్షం కారణంగా తడుస్తోందని అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని వేడుకుంటున్నారు. మహాకుంభమేళకు ముమ్మరంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు ప్రయాగ్రాజ్లో కుంభమేళ జరగనుంది. పన్నెండేళ్లకోసారి జరిగే మహాకుంభమేళకు భారీ ఏర్పాట్లు చేస్తోంది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. ప్రయాగ్రాజ్ మహాకుంభమేళలో పరిశుభ్రత కోసం అధునాతన పరికరాలను ఉపయోగించనున్నారు. మహాకుంభమేళకు వచ్చే భక్తులు, పర్యాటకులకు సౌకర్యవంతమైన వాతావరణాన్ని అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల ప్రజలకు రైల్వే శాఖ భారీ గుడ్ న్యూస్ తెలిపింది. రెండు రాష్ట్రాల మధ్య మరో రైల్వే లైన్ అందుబాటులోకి రానుంది. ఇది అందుబాటులోకి వస్తే రైల్వే కనెక్టివిటీ మరింత పెరగనుంది. సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న Bhadrachalam road Kovvur railway line ప్రాజెక్టుకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రెండు వేల నూట యాభై ఐదు కోట్ల అంచనా వ్యయంతో పనులు మంజూరు చేయడంతో త్వరలోని ఈ ప్రాజెక్టు పట్టాలెక్కనుంది. ఏపీ ప్రభుత్వంతో యాభై శాతం కాస్ట్ షేరింగ్ ప్రతిపాదకన ప్రాజెక్టును మంజూరు చేశారు. జమ్మూ కాశ్మీర్లో దట్టంగా మంచు కురుస్తోంది. చాలా ప్రాంతాలను దట్టమైన మంచు కప్పేసింది. ప్రసిద్ధ పర్యాటక ప్రదేశాలైన గుల్మార్గ్, సోనుమార్గ్, పహల్గాలంలో భారీగా మంచు కురుస్తోంది. కుల్గాం జిల్లాలోని చాలా ప్రాంతాలు శ్వేతవర్ణంలోకి మారి కనువిందు చేస్తున్నాయి. రహదారులపై సెంటీమీటర్ల మేర మంచు పేరుకుపోవడంతో రాకపోకలకు తీవ్రంగా ఇబ్బంది కలుగుతుంది. వాహనాలు రాకపోకలు సాగించేందుకు వీలుగా బుల్డోజర్లతో రోడ్లపై మంచును తొలగిస్తున్నారు అధికారులు. దక్షిణ కోస్తా, ఉత్తర తమిళనాడు తీరాలకు ఆనుకుని పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలపడింది. ఇది పశ్చిమ నైరుతి దిశగా కదులుతూ వచ్చే ఇరవై నాలుగు గంటల్లో క్రమంగా బలహీనపడే అవకాశం ఉందని, ఈ ప్రక్రియ మొత్తం సముద్రంలోనే జరుగుతుందని వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. దీనికి అనుబంధంగా నైరుతి బంగాళాఖాతంలో సముద్ర మట్టానికి నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. అల్పపీడన ప్రభావం మరో మూడు రోజుల పాటు రాష్ట్రంపై ఉంటుందని, రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుంచి మోస్తారు వానలు కురుస్తాయని అధికారులు తెలిపారు. తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధికి భక్తులు పోటెత్తారు. గత మూడు రోజుల నుండి క్రిస్మస్ పండుగ సెలవులు కావడంతో స్వామివారి దర్శనానికి భారీగా తరలి వచ్చారు భక్తులు. స్వామివారి నిత్య కళ్యాణంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కళ్యాణ కట్ట, పుష్కరిణి ప్రాంతాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. దీంతో స్వామివారి ధర్మ ధర్మ దర్శనానికి దాదాపు ఐదు గంటల సమయం, స్పెషల్ దర్శనానికి రెండు గంటల సమయం పడుతుంది. మరోవైపు రద్దీ దృష్ట్యా కొండపైకి వాహనాల రాకపోకలు నిలిపివేశారు.
కామారెడ్డి జిల్లా మాచిరెడ్డి మండలం ఎల్లంపేట గ్రామంలో సైబర్ మోసం చోటు చేసుకుంది. ఎల్లంపేట గ్రామానికి చెందిన భూక్య సంతోష్ కు ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఫేస్బుక్ లో ఓ వ్యక్తి పరిచయమయ్యాడు. బహుమతి పదహారు వేల ఇంగ్లాండ్ కరెన్సీ పంపిస్తామని ఆ వ్యక్తి నుంచి సంతోష్ ఫేస్బుక్ కు మెసేజ్ వచ్చింది. అవి రావాలంటే కొంత నగదు చెల్లించాలని క్యూఆర్ కోడ్ పంపారు. ఇది నిజమని నమ్మిన సంతోష్ ఆ కోడ్ను స్కాన్ చేసి ఐదు విడతలుగా రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందల రూపాయలు పంపించాడు. ఆ తర్వాత సమాధానం రాకపోవడంతో మోసపోయానని గ్రహించి పంతొమ్మిది వందల ముప్పైకి ఫిర్యాదు చేశాడు. అనంతరం మాచారెడ్డి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ పేర్కొన్నారు. ఉమ్మడి నెల్లూరు గూడూరు పట్టణంలోనే చర్చిలో క్రిస్మస్ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఏసు గీతాలను ఆలపించారు. లోక రక్షణ కొరకు ప్రభువు జన్మించారని, మన కొరకు ఎన్నో కష్టాలు అవమానాలు భరించాడని తెలుపుతూ దైవ సందేశాన్ని అందించారని పాస్టర్ ప్రశాంత్ కుమార్ అన్నారు. ఒకరికొకరు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుని పండుగను ఆనందంగా జరుపుకున్నారు. నెల్లూరు జిల్లా ఉదయగిరిలో గంజాయి విక్రయాలపై పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు. సీతారామపురం ఉదయగిరి వెళ్లే మార్గంలో గంజాయి విక్రయిస్తున్న ఇద్దరిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి రెండు వందల ముప్పై గ్రాముల గంజాయి, పదిహేను వందల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు. భైరవ కోనకు వస్తున్న సాధువుల వద్ద నుండి గంజాయి సేకరించి విక్రయిస్తున్నట్లు ప్రాథమిక విచారణలో తెలిసిందని ఉదయగిరి సీఐ వెంకట్రావు తెలియజేశారు. గంజాయికి బానిసైన వారిపై ప్రత్యేక నిఘా ఉంచామని, త్వరలో మరికొన్ని అరెస్టులు కూడా చేస్తామన్నారు. కూకట్పల్లి జేఎన్టీయూ ఆడిటోరియం ఆవరణలో కిషన్ శంకర్ నరసింహరావు స్వాముల ఆధ్వర్యంలో అయ్యప్ప మహాపడి పూజ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అభిషేకం సేవతో ప్రారంభమైన పడి పూజా కార్యక్రమం మహాహారతి కార్యక్రమంతో ముగిసింది. అనంతరం అన్న కార్యక్రమం నిర్వహించగా సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు పల్లకి సేవ, గుంజాల సేవ నిర్వహించనున్నారు. వనపర్తి జిల్లా బలిజపల్లి, జంగమాయపల్లి గ్రామ పంచాయతీలను విలీనం వ్యతిరేకిస్తూ బలిజపల్లి గ్రామస్తులు నిరసన దీక్ష చేపట్టారు. రెండు గ్రామాలు కలిసి ఉన్నప్పుడు చిన్న చిన్న సమస్యలు ఏర్పడేవి. మేము ప్రత్యేక గ్రామ పంచాయతీ కొరకు చాలా రోజుల నుండి ఎన్నో పోరాటాలు చేస్తున్నామన్నారు గ్రామ సభ్యుడు శ్రీనివాసరెడ్డి. గత ప్రభుత్వం గ్రామ పంచాయతీ సపరేటింగ్ చేసి ఇచ్చారు. మా గ్రామం మాకు అయిన తర్వాత ఎన్నో అభివృద్ధి పనులు చేసుకున్నామన్నారు. మళ్లీ మా గ్రామాన్ని విలీనం చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీనిని మేము ముక్త కంఠంతో ఖండిస్తున్నామన్నారు. మంచిర్యాల జిల్లా మందమర్రిలో అంబేద్కర్ విగ్రహం వద్ద పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు గడ్డం వంశీ నిరసన తెలిపారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పార్లమెంటులో బీజేపీ ఎంపీ అమిత్ షా అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలపై నిరసన చేపట్టినట్లు తెలిపారు. బీజేపీ ప్రభుత్వం అమిత్ షా తప్పుడు మాటలు డైవర్ట్ చేయడం కోసమే రాహుల్ గాంధీ దళితులను దూషించాడని తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు.
కామారెడ్డి జిల్లా రాజంపేట ఆరేపల్లి తండాలు రెండు వేల పద్దెనిమిదిలో మాజీ వార్డు సభ్యుడు మాజీ వార్డు సభ్యుడు ఫిర్యా మూడు గంటల తన స్వంత భూమిని ఎస్టీ కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం తండాకు ఇచ్చాడు. అలాగే అదే స్థలంలో రెండు లక్షల ఎమ్మెల్సీ నిధులతో నిర్మాణం పనులు చేపట్టారు. కొన్ని రోజుల తర్వాత ఆ భూమిని స్వాధీనం చేసుకుంటానని నిర్మాణంలో ఉన్న ఎస్టీ కమ్యూనిటీ హాల్ తన కొడుకులతో కలిసి కూల్చివేశాడు. దీంతో గ్రామస్తులు పీఎస్లో ఫిర్యాదు చేసి అధికారులు స్పందించి ఎస్టీ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేపట్టే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ములుగు జిల్లా ఎస్పీ శబరీష్ ముందు C P I Maoist party national park area committee సభ్యురాలు అలువ స్వర్ణ అలియా స్వర్ణక్క లొంగిపోయింది. ప్రస్తుతం నిషేధిత సీసీఐ మావోయిస్టు పార్టీ భవిష్యత్తులో మనుగడ సాగించే అవకాశం లేదని, మావోయిస్టు పార్టీ సిద్ధాంతాలు అర్ధరహితమని తలచిన స్వర్ణక్క ఈ నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది.